Good morning to all. ఈరోజు పాత తరం తెలుగు చలనచిత్ర నటి మరియు నేపథ్య గాయని అయిన రావు బాలసరస్వతి గారి గురించి తెలుసుకుందామండి. ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చెన్నైలో జన్మించారు. లలిత సంగీత సామ్రాజ్ఞిగా బాలసరస్వతీదేవి గారు ప్రసిద్ధి పొందారు. ఆకాశవాణి సంగీత కార్యక్రమాల్లో ఈమె కంఠం తెలుగువారికి సుపరిచితం. సినిమాలలో నేపథ్య గాయనిగా ఆమె తెలుగువారికి ఎంతో ప్రీతిపాత్రురాలు. మధురమైన కంఠస్వరం బాల సరస్వతి సరస్వతీదేవి గారిది. ఆరో ఏట ప్రారంభమైన ఆమె గాత్ర మాధుర్యం అరవై ఏట కూడా తగ్గలేదు. నిత్య నూతన మాధుర్యం నింపుకుంటూనే ఉన్నారు. నటి, నేపథ్య గాయని, రామనేని ఫౌండేషన్ అవార్డు కూడా వచ్చింది. రావు బాల సరస్వతీదేవి గారి జన్మస్థలం వచ్చి మెడ్రాసు. అక్కడ పార్థసారథి విశాలాక్షి దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన జన్మించారు. వీరి తాతగారైన మెడ్రాసు హైకోర్టులో న్యాయవాది వృత్తి చేసేవాళ్ళు. ఈవిడ ఎక్కువగా చదువుకోలేదు. గుంటూరులో వీరికి రత్నమహల్ అనే సినిమా థియేటర్ ఉండేది. దాంతో వీరి తాతగారు తప్ప పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వీరి కుటుంబం గుంటూరు తరలి వచ్చింది. ఈమెది గుంటూరు. అలత్తూరు సుబ్బయ్య గారి దగ్గర శాస్త్రీయ కర్ణాటక సంగీతం మూడు సంవత్సరాలు అభ్యసించారు. కేల్కర్ వసంత దేశాయ్ వద్ద హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నారు. వీణా, పియానో వాయిద్యాల్లో కూడా తర్ఫీదు పొందారు. అరవై ఆరవ ఏటనే ఆరేళ్లకే ఈమె హెచ్ఎంవి కంపెనీ కంపెనీ ద్వారా సోలో పాటలతో రికార్డు ఇచ్చారు. మూడు పాటలతో. ఆమె అసలు పేరు వచ్చి సరస్వతీదేవి. ఆరవ ఏటనే పాటలు పాడటం వలన కె సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఈమెను బాల సరస్వతీదేవిగా పిలిచారు. అప్పటి నుండి ఈమె పేరు బాల సరస్వతిగా ముద్రపడింది. ఈమె సి పుల్లయ్య గారి దర్శకత్వంలో సతీ అనసూయ, ధ్రువ విజయం అనే చిన్నపిల్లలు నటించిన సినిమాలో గంగ పాత్ర పోషించడం ద్వారా సినీ రంగంలో ప్రవేశించారు. పంతొమ్మిది వందల నలభై నలభై నాలుగులో కోలంక జమీందారికి చెందిన రాజారావు ప్రద్యుమ్న కృష్ణ మహా మహీపతి సూర్యారావు బహదూర్ని పెళ్లి చేసుకుని సినిమాలో నటించడం తగ్గించిన బాల సరస్వతి గారు పంతొమ్మిది వందల యాభై దశకం మధ్య వరకు నేపథ్య గాయనిగా మాత్రం కొనసాగారు. వీరి ఇంటి వాతావరణం వల్ల పసితనంలోనే సంగీతంలో మెళకువలు తెలుసుకున్నారు. బాల్యం నుండి సంగీతమే ఈమె చదువు. ఒక ఆంగ్లో ఇండియన్ లేడీ ఈమెకు ట్యూటర్గా ఉండేది. కొంతకాలం కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. తరువాత వాళ్ళ నాన్నగారు బాంబే తీసుకెళ్లి వసంత దేశాయ్ దగ్గర హిందుస్థానీ సంగీతం నేర్పించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై నాటికి సంగీతంలో ప్రావీణ్యం సంపాదించారు. అదే సమయంలో గూడవల్లి గారి చిత్రంలో కూడా నటించారు. మంచి గాయనిగా పేరు తెచ్చుకోవడానికి వారి నాన్న నాన్న కళ నాన్నగారి కల.
పేరు తెచ్చుకోవాలని వారి.
ఈయన కర్ణాటక సంగీతంలో దిట్ట. అందుకని హార్మోనియం వాయిస్తూ పాటలు పాడేవాళ్ళు. పట్టుదలగా ఆరో ఏట నుండే సంగీతం నేర్పించారు. కానీ బాలసరస్వతీదేవి గారికి చదువు మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. గుంటూరులో వీరి సినిమా థియేటర్ను పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నాటక రంగస్థలంగా మార్చేశారు. అక్కడే వీళ్ళు ఎన్నో నాటకాలు ప్రదర్శించారు. ఆ నాటకాల్లో పాటల సన్నివేశాలకు ఈవిడ నేపథ్య గానం అందించేవాళ్ళు. అది హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డ్స్ వారు చూసి ఈమె చేత పాటలు పాడించి రికార్డు చేశారు. అవి ఈమెకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. హెచ్ఎంవిలో ఈవిడ పాటలు విని సి పుల్లయ్య గారు సతీ అనసూయలో చిత్రంలో అవకాశం ఇచ్చారు. అప్పుడు ఈవిడ వయస్సు కేవలం ఏడు ఏళ్ళు మాత్రమే.
ఆ విధంగా ఈవిడ ఎనభై ఏళ్ల క్రితం తన మొదటి చిత్రంలో నటించారు. దీనికి గాను రెండు వందల పారిశో పారితోషికం ఇచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో విడుదలైన ఈ చిత్రంలో అరవై మంది చిన్నపిల్లలు నటించడమే ఒక ప్రత్యేకత. ప్రేక్షకులు బాగా ఆదరించారు. బాలసరస్వతి గారు పాడిన పాట బాగా పేరు వచ్చింది. మద్రాసులో సౌకర్యాలు లేని రోజుల్లో బాంబే, కలకత్తాలోనే సినీ నిర్మాణం జరిగేది. భక్తి కుచేల చిత్రంలో బాలకృష్ణుడి పాత్ర చేశారు. దానికి గాను ఐదు వందల పారితోషికం ఇచ్చారు. ఇది కూడా విజయ విజయవంతమైంది. బాలయోగిని చిత్రం ఈవిడది టైటిల్ పాత్ర. ఈ చిత్రంలో పే పేరు ముందు బాల సర బాలా చేర్చి బాల సరస్వతిగా మార్చారు. అప్పుడు ప పదిహేను వందల పారితోషికం ఇచ్చారు. గూడవల్లి రామబ్రహ్మం గారి ఇల్లాలు చిత్రంలో సాలూరు రాజేశ్వరరావు గారు బాలసరస్వతి సరస్వతి గారు జంటగా నటించి ఎవరి పాటలు వారు పాడుకున్నారు. ఇందులో కాంచనమాల గారు హీరోయిన్. భక్త తుకారం తెలుగు తమిళంలో నిర్మించారు. ఈవిడ తుకారం కూతురుగా నటించారు. అన్ని సినిమాల్లో పాటలు పాడింది. చిత్రాలు విజయవంతమయ్యాయి. పంతొమ్మిది వందల నలభై నాలుగు నాటికి వీరు మద్రాసు చేరుకున్నాడు చేరుకున్నారు. అక్కడ వీరి అత్తయ్య మామయ్యలతో గుర్రపు రేసులను చూడటానికి వెళ్ళారు. అక్కడికి కోలంక రాజావారు అదే రేసు వాళ్ళ గుర్రాలు కూడా రేసుల్లో ఉన్నాయి. అవి అవి వాటి కోసం వచ్చినప్పుడు బాలసరస్వతి సరస్వతి గారు చూసి ఆవిడ గురించి తెలుసుకొని పెళ్లి చేసుకుంటామని అడిగారు. ఇద్దరికి పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల వయసు తేడా ఉంది. అలా రాజావారితో ఈవిడ వివాహం జరిగింది. తన భర్తకు తెలియకుండా సినిమాల్లో ఎన్నో పాటలు పాడారు. వివాహానికి ముందు ఈమె సినీ జీవితం యథాతథంగా సాగుతుందని మాట ఇచ్చారు. కానీ ఈవిడ గురించి ఫొటోస్తో సహా పత్రికల్లో వచ్చేసరికి మానేయమన్నారు. కానీ పుట్టింటికి వచ్చినప్పుడల్లా ఆవిడ వారికి తెలియకుండా పాటలు పాడేది. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, సింహళ భాషల్లో మొత్తం రెండు వేల పాటలు పాడ పాటల దాకా పాడారు. ఎన్నో చిత్రాల్లో కూడా నటించారు. స్వప్నసుందరి, పిచ్చి పుల్లయ్య, పెళ్లి సందడి, శాంతి, షావుకారు, దేవదాసు, లైలా మజ్ను, భాగ్యలక్ష్మి, మంచి మంచి మనసుకు మంచి రోజులు, పెద్ద పెద్దవారి అందరితో కలిసి పాటలు పాడింది. ఆఖరుగా పాడిన పాట సంగం చక్కెర శిల్పాలలో పోయి రావమ్మ అత్తవారింటికి అపరంజి బొమ్మ అనే పాట పాడారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో మద్రాస్ ఆకాశవాణి రేడియో కేంద్రంలో, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విజయవాడ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో ఈవిడ లలిత సంగీత కార్యక్రమంలో తోనే ప్రారంభమయ్యాయి. ఇందుకు ఎంతో గర్వపడతారు ఆమె. ప్రసిద్ధ సంగీత దర్శకులు సాలూరు రాజేశ్వరరావు గారితో పంతొమ్మిది వందల నలభై నుంచి యాభై మధ్యకాలంలో ఎన్నో లలిత గీతాలు ఆలపించారు. ఎన్ ఎన్నో గేయాలు ప్రముఖుల రచించినవి రేడియోలో పాడారు. అప్పట్లో ఈవిడ రాధామాధవం సీడీ శ్రోతలను అలరించింది. నటిగా బాలయోగిని, అనసూయ, ఇల్లాలు, చంద్రహాసం, రాధిక, సువర్ణమాల, వాలి సుగ్రీవ చిత్రాలు ఈవిడయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.